నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, శ్రావణ మాసంలో వచ్చే సోమవారం అలానే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకి శివ పూజకి చాలా ప్రాధాన్యత ఉందని మనందరికీ తెలిసింది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం మనం పూజ చేసుకోవాలి, గుడికి వెళ్ళడం ఖచ్చితంగా చేయాలి. అయితే ఈ సోమవారం రోజున ఒక ప్రత్యేకమైన దీపం, స్వామివారికి ఎంతో ఇష్టమైన నారికేళ దీపారాధన చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. మరి ఏ రకంగా చేయాలి, ఏ సమయంలో చేయాలి, చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఇంకా స్వామివారికి బిల్వపత్రాన్ని మనం పెట్టేటప్పుడు చాలామంది ఒక చిన్న తప్పు చేస్తూ ఉంటారు. దాని గురించి కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో. ఈ శ్రావణ మాస నెలల్లో సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం ఇవి చాలా ముఖ్యమైన రోజులుగా చెప్తాను. ఈ శ్రావణ మాసంలో పూజలన్నీ కూడా ప్రత్యేకంగానే చేయండి. ప్రతిరోజు శ్రావణ మాసంలో పీట అలా పెడుతూ పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. దీపారాధన చేసే దానికంటే కూడా ఈ శ్రావణ మాసంలో ఇంకాస్త కొంచెం ప్రత్యేకంగా చేస్తూ ఉండండి. ఈ నారికేళ దీపాన్ని ఈ శ్రావణ మాసంలో వచ్చే నాలుగు సోమవారాల పాటు చేసుకోండి. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్లో ఏ విధంగా మనం పూజ చేసుకొని నారికేళ దీపాన్ని వెలిగించుకోవాలనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా చేస్తేనే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క నోటిఫికేషన్ ఎక్కడ మిస్ కాకుండా మీ వరకు వస్తాయి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక మన వీడియో మాటకి వెళ్దాము. ముందుగా ఈ సోమవారం రోజున ఉదయాన్నే చక్కగా నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఈ దీపారాధన చేసుకోవాలి. కానీ సాయంత్రం వేళల్లో చేసుకుంటే కనుక మరింత ఫలితం ఉంటుంది. కాబట్టి సాయంత్రం పూట కూడా మీరు ఒకసారి కంఠస్నానం చేసుకొని ఈ పూజ స్టార్ట్ చేసుకోవాలి. పూజా మందిరంలో కానీ, లేదంటే తూర్పు దిక్కుగా కానీ, ఈశాన్య దిక్కులో కానీ, లేదా పడమర దిక్కు కానీ పీట వేసుకుని ఆ పీట మీద చక్కగా క్లాత్ పరిచి ఆ పీట మీద అర్ధనారీశ్వరుడు యొక్క చిత్రపటం పెట్టుకోండి. లేదంటే మామూలుగా ఈశ్వరుడు పటం ఉన్నా కానీ పెట్టుకోండి. ఈ శ్రావణ మాసంలో ఈ సోమవారం రోజున ఈశ్వరుడికి పూజ చేసుకొని మీరు మంగళవారం రోజున, అంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున అమ్మవారు, అదేనండి మంగళగౌరి అమ్మవారికి పూజ చేసుకుంటే సౌభాగ్యం కలకాలం ఉంటుందని మన పెద్దలు చెప్తారు. అలా మీ దగ్గర చిత్రపటం ఉంటే కనుక పెట్టుకోండి. ఇక శివలింగం ఉంటే కనుక మరీ మంచిది. శివలింగానికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అది ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను ఇక్కడ.
అలా పెట్టుకొని అటువైపు ఇటువైపు నిత్య దీపారాధన కుందులు పెట్టుకోవాలి. ఇక అలానే మొదటి పూజ విఘ్నేశ్వరుడికే కాబట్టి విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని కూడా అక్కడే పెట్టుకోవాలి. ముందైతే ఒక కొబ్బరికాయని తీసుకోండి, దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. కాలభైరవ స్వామి వారికి అనుకోండి, ఈ నారికేళ దీపాన్ని వెలిగించేటప్పుడు ముందుగా పసుపు రాసి, అంటే ఆ కొబ్బరి చిప్పలో పసుపు రాసి దీపారాధన చేస్తారు. కానీ ఇక్కడ మనం శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజున ఈశ్వరుడికి చేసుకుంటున్నాం కాబట్టి కాస్త వేరుగా ఉంటుంది. ఈ పూజను సోమవారం సాయంత్రం ప్రదోషకాలంలోనే ప్రారంభించాలి. ఈ విధంగా అంతా సిద్ధం చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ నిండుగా బియ్యం వేసుకొని కాస్త పసుపు కుంకుమ దాని మీద పెట్టుకొని రెండేసి ఒత్తులను కలుపుకొని ఒక మూడు ఒత్తులు వేసుకోవాలి ఇక్కడ దీపారాధనకని. చాలామంది అనుకోండి ఈ నారికేళ దీపాన్ని వెలిగించేటప్పుడు నార్మల్ కాటన్ మూడు ఒత్తులు వేసి దీపారాధన చేస్తారు. కానీ మాకు తెలిసిన ఒక పూజ పూజారి గారు చెప్పారు, మామూలుగా కాటన్ ఒత్తులు వేసి దీపారాధన చేసేదానికంటే కూడా అరటి నార ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిదని అన్నారు. ఈ అరటి నార ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటని అడిగితే చెప్పడం కూడా జరిగింది. మన వాళ్ళు బయటికి వెళ్ళారు, ఏదైనా ఒక ఊరికి వెళ్ళారు, ఇంకెక్కడికైనా వెళ్ళారు, ప్రతిరోజు వెళ్తూనే ఉంటారు కదా, బయటకు వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళిన వాళ్ళు క్షేమంగా ఇంటికి రావాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు వారికి. క్షేమంగా మన ఇంటికి రావాలనుకుంటే ఇలా అరటి నార ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్తారు. కానీ ఏదైనా సరే ఈ నారికేళ దీపారాధన చేస్తే చాలా మంచిదండి. దానికని అరటి నార ఒత్తులతో దీపారాధన చేసుకోవడానికని ఒక మూడు ఒత్తులు వేసుకుని ఈ రకంగా శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్లో తప్పకుండా దీపారాధన చేసుకోండి. కొంతమంది అనుకోండి మొక్కుకొని ఆ స్వామివారికి ఏడు వారాలని తొమ్మిది వారాలని ఒక సంకల్పం అనేది చెప్పుకొని ఈ శ్రావణ మాసం సోమవారం నుంచి ఏడు వారాల పాటు కానీ తొమ్మిది వారాల పాటు కానీ చేసుకుంటారు. అలా అయినా సరే చేసుకోవచ్చు మనం. శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజునే కాదండి, ఎప్పుడైనా ఈ దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఇలాంటి ముఖ్యమైన మాసాల్లో మాత్రం తప్పకుండా మనం వెలిగించుకోవాలి. ఇక కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలున్నా, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అయితే ఇక్కడ ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇలా పరిహారాలు మనం ఫాలో అయితే తగ్గిపోతాయా అంటే ఒక చిన్న మాట, మనం పూజలు చేసే ముందు మనందరం కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనలో మార్పులు, మంచి నడవడిక, మన దినచర్య, మన దినచర్యలో మార్పులతో మనం ఉండడం వల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మార్పు కనపడుతుంది. ప్రతి ఒక్కరూ నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకం లేకుండా మనం ఏ పని చేసినా కానీ అది మనకు ఫలించదు. ఇదైతే అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరే కాదు, నేనైనా సరే, ఎవరైనా సరే నమ్మకం విశ్వాసంతో ఏ పని చేసినా అది మనకి రిజల్ట్ వస్తుంది. ఓకేనండి. ఇక ఈ కొబ్బరికాయని మీరు అప్పటికప్పుడే ఫ్రెష్గా తెచ్చుకోవాలి. తెచ్చుకొని కొబ్బరికాయని కొట్టాలి. ముందు రోజు కొట్టిన కొబ్బరికాయతో మాత్రం ఇక్కడ దీపారాధన చేయకూడదు.
కొబ్బరికాయ ఎప్పుడు కూడా మంచిగా ఉండేటట్లుగా తీసుకొచ్చుకోండి. అంటే కొట్టే విధానం కూడా తెలుసుకొని కొబ్బరికాయని కొట్టండి. పగిలి రెండు ముక్కలు ఈక్వల్గా అయ్యేటట్టుగా చూసుకోండి. కొబ్బరికాయ కొట్టి అప్పుడు అందులో నూనె పోసి దీపారాధన చేయాలి. ఈ నారికేళ దీపానికని కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె వేసుకొని చేసుకోవచ్చు. ఇలా నువ్వుల నూనె వేసుకొని దీపారాధన చేసుకోవడం వల్ల మనకి నవగ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. లేదంటే కొబ్బరి నూనె వేసి కూడా దీపారాధన చేసుకోవచ్చు. తర్వాత ఎక్కడైతే నిత్య దీపారాధన కుందులు పెట్టామో వాటిని దీపారాధన చేసుకొని ఆ దీపాన్ని మనం లక్ష్మీదేవిగా కొలుస్తాం కాబట్టి దీపాన్ని చక్కగా పూలతో అలంకరించుకోవాలి. ఈ దీపారాధన స్వామివారి ఫోటో ఎదురుగా పెట్టాలి. ఇక దీపారాధన చేసుకున్న తర్వాత తప్పకుండా శివలింగానికి కూడా పూజ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక శివలింగానికి చక్కగా పూజ చేసుకోండి. చాలా మంచి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ సింపుల్గా చూపిస్తాను మీకు. ముందైతే స్వామివారికి అంటే ఆ శివయ్యకి సంప్రోక్షణ చేసి అక్షింతలు వేసి ఆవాహయామి అని చెప్పుకోండి, రమ్మని చెప్పండి. తర్వాత పూలు పెట్టండి. తెల్లటి పూలనే వాడడానికి చూడండి శివ పూజలో. తర్వాత చక్కగా నీళ్లతో అభిషేకం చేసి ఆయనకి తర్వాత గంధంతో చక్కగా అభిషేకం చేయండి. గంధంతో అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ నీళ్లతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత తేనెతో అభిషేకం చేయాలి. ఇవన్నీ మన ఇంట్లో చాలా వరకు అవైలబుల్గానే ఉంటాయి కాబట్టి ప్రతిరోజు కూడా ఈ విధంగానే శివాభిషేకం చేసుకోవచ్చు. కానీ ప్రతి సోమవారం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఒక్కో పదార్థంతో మనం చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం వస్తుంది. తేనెతో అభిషేకం చేసి మళ్ళీ నీళ్లతో అభిషేకం చేయాలి. తర్వాత కొబ్బరి నీళ్ళతో, తర్వాత విభూతితో, పదార్థంతో చేయడం, మళ్ళీ నీళ్లతో చేయడం, ఒక పదార్థం నీళ్లు ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత గంగాజలంతో కూడా స్వామివారిని అభిషేకించండి. స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు పంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ చేయండి. ఇక నీళ్లతో చక్కగా స్వామివారిని మళ్ళీ అభిషేకం చేసి తుడిచి కాస్త విభూతిని బొట్టుగా పెట్టి ఆయనకి చక్కగా ప్లేట్లో పెట్టి తర్వాత ఒక బిల్వపత్రం అనేది తీసుకొని ఆ బిల్వపత్రానికి కాస్త గంధం రాసి ఇక్కడ మీరు చూసిన విధంగా బిల్వపత్రాన్ని బోర్లించి నేను చూపించిన విధంగా స్వామివారి శివలింగం మీద ఈ రకంగా పెట్టాలి.
ఇక్కడ మీరు చూసిన విధంగా బిల్వపత్రాన్ని బోర్లించి నేను చూపించిన విధంగా స్వామివారి శివలింగం మీద ఈ రకంగా పెట్టాలి.
తర్వాత పూలు పెట్టి అలానే యజ్ఞోపవేతం కూడా సమర్పించండి. తప్పకుండా ఈ రకంగా పూజ చేసుకోండి. ఒకవేళ శివలింగం లేని వాళ్ళు చిత్రపటం పెట్టుకొని ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా బిల్వపత్రాన్ని పెట్టాలి. ఎలా పడితే అలా బిల్వపత్రాన్ని పెట్టకూడదండి. స్వామివారి దగ్గర ఇక్కడ చూపిస్తున్న విధంగానే పెట్టాలి. అలా పెడితేనే స్వామివారికి సమర్పించినట్టు లెక్క వస్తుందని చెప్తారు. ఇలా స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్క బిల్వపత్రం పెట్టుకుంటూ చదవండి.
ఇక నైవేద్యంగా స్వామివారికి అరటి పండ్లు పెట్టచ్చు. లేదంటే నారికేళ దీపాన్ని మనం పగలగొట్టిన ఆ కొబ్బరి చిప్పలో నుంచి ఒక కొబ్బరి చిప్ప ఉంది కదండి, దాన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసి స్వామివారికి నివేదన చేయండి. మరొక చిప్పలో మనం దీపారాధన చేసాం కాబట్టి ఆ రకంగా చేయండి. బిజినెస్ ప్లేస్లో కానీ ఆఫీసులో కానీ కుదిరితే కనుక వారం వారం మన ఇంట్లో కానీ ఇలా కొబ్బరికాయ దీపారాధన చేసుకుంటే మంచిదండి. శ్రావణ మాసాల్లో వచ్చే సోమవారాల్లో కుదిరితే కనుక తప్పకుండా శివాలయ దర్శనం కూడా చేసుకోండి. కానీ మీకు కాస్త వీలుబాటు ఉంటే కనుక అక్కడే చక్కగా ఈ నారికేళ దీపారాధన కూడా చేసుకోవచ్చు శివాలయంలో. ఇలా దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మీరు ఇన్ని సోమవారాలు అని అనుకొని ఇలా దీపారాధన చేయండి. మీకు ఓపిక ఉంటే కనుక ప్రతి సోమవారం ఇదే రకంగా దీపారాధన చేస్తూ ఉండొచ్చు. అయితే మనం సోమవారం నాడు ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగించేటప్పుడు నీలం రంగులో ఉన్న శంకు పూలు, అంటే శంకు ఆకారంలో ఉంటాయి కదండి, మీకు దొరికితే కనుక నూట ఎనిమిది దొరికితే కనుక చాలా మంచిది. కుదిరితే వాటితో అష్టోత్తరం చేసుకోండి, శివస్తోత్రం చేసుకోండి. మామూలుగా దేవుడు ఎప్పుడు ఇలానే చేయాలి, ఇవే ఖచ్చితంగా పెట్టాలని చెప్పడండి. మనం ఫాలో అవ్వాల్సిందంతే. ఏదైనా మన శక్తి కొలది చేసుకోవాలి. ఆర్థిక సమస్యలు ఎవరికైతే ఉంటాయో ఇలా మనం దీపారాధన చేసినట్లయితే మన సమస్యలు అనేటివి తగ్గుతాయి. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితాలు అనేటివి లభిస్తాయి. ప్రతి సోమవారం రోజున ఇలా దీపారాధన చేసిన తర్వాత లింగాష్టకం, బిల్వాష్టకం, స్తోత్రం ఏమీ రాకపోతే ఆయనకు సంబంధించిన పంచాక్షరి మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అనుకున్నా సరిపోతుంది. ఆ పంచాక్షరి మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి. అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఈ దీపం వెలిగించి అర్ధనారీశ్వర స్తోత్రం కూడా చదువుకోండి. అలానే మీ ఆఫీసులో ముఖ్యమైన పనులు, ముఖ్యమైన రోజులు, శంకుస్థాపనలు చేసినప్పుడు, ఇళ్లకు సంబంధించిన గృహప్రవేశాలు చేసినప్పుడు శంకుస్థాపన కూడా చేస్తారు కదండి, అప్ప అప్పుడైనా సరే మనం వెలిగించుకోవచ్చు. ఏదైనా ఒక ముఖ్యమైన పని అవ్వాలి అనుకున్నప్పుడు ఈ దీపారాధన అనేది చేసుకోవచ్చండి. ముఖ్యంగా గురుబలం, శనీశ్వరుడు భగవానుడు, బుధ భగవానుడి యొక్క బలం, బుద్ధి బాగుండడానికి మనం చక్కగా మంచిగా ఉండాలంటే జీవితంలో మన జాతకరీత్యా మనకు బుద్ధి బాగుంటే చేస్తున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. ఇంకాను మనశ్శాంతి కోసం, పిల్లల అభివృద్ధి కోసం, పిల్లల ఆరోగ్యం కోసం, సంతానం కోసం, సమస్యలు ఇలాంటివి తొలగిపోవడానికి దీపారాధన చేసుకోవచ్చండి. కాకపోతే మీరు ఒక సంకల్పం చెప్పుకొని ఖచ్చితంగా చేసుకోండి. ఇన్ని వారాల ఇన్ని వారాలు అనేది చేసుకోండి. ఇంకాను మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఇంట్లో అందరూ మనశ్శాంతిగా ఉంటారు. దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వదిలేయండి, లేదంటే నీళ్ళల్లో వేసేయండి ఆ కొబ్బరి చిప్పని. ఈ రకంగా కొబ్బరికాయ దీపారాధన చేసుకోండి. మంచి ఫలితాలు మీకు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.
నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కొందరి రిక్వెస్ట్ మేరకు ఒక సమస్య మీద పోస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చెప్పే పరిహారాన్ని శుక్రవారం రోజున చేసుకునేది ఒక గ్లాసుడు నీళ్లతోనూ ఇంగువతో చేసుకునే పరిహారం. ఇంతకీ పరిహారాన్ని ఏ సమస్య మీద చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలనేది తెలుసుకుందాం. ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది ముందైతే చూద్దామండి. ఇక్కడ మీరు చూసేది ఇంగువండి. ఈ ఇంగువను ఎక్కువగా మనం రెగ్యులర్గా కూరల్లో వాడుతూ ఉంటాము. ఇంకా ఆయుర్వేద పరంగా చూసుకుంటే ఎంతో శక్తివంతమైంది ఈ ఇంగువ. అంతేకాకుండా తాంత్రిక పరంగా చూసుకున్నా కానీ అద్భుతంగా పనిచేస్తుంది. నేను ఇంతకు ముందు కూడా ఒక రెండు మూడు పరిహారాలు కూడా చెప్పానండి ఈ ఇంగువ మీదే. అంటే ఇంగువ పౌడర్తో చేసుకునే ఒక పరిహారం చెప్పాను. అలానే గట్టిగా ఉంటుంది కదండి ఇంగువ, దాంతో చేసుకునే పరిహారం కూడా చెప్పాను. అంటే ఒక్కొక్క సమస్యకు వాడడం అనేది జరుగుతుంది. మీరు ఆ వీడియోస్ని అయితే మిస్ అయ్యి ఉంటే ఒకసారి టైం కుదిరినప్పుడు మీకు ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చండి. ఇంకాను యంత్రాల్లోనూ మంత్రాల్లోనూ యజ్ఞ యాగాదుల్లోనూ ఈ ఇంగువను ఎక్కువగా వాడుతూ ఉంటారు. చాలామంది అంటూ ఉంటారు, మమ్మల్ని సమస్య పట్టి పీడిస్తుందండి, మమ్మల్ని ఏవో సమస్యలు వెంటాడుతున్నాయండి, మాకేదో జరిగిపోతుందని మానసికంగా ఇలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. మానసిక సమస్యలుంటే పరిహారం చేసుకోవచ్చండి. అలానే మరొక లాభం కూడా ఉంది ఈ పరిహారం చేసుకుంటే. డబ్బు స్థిరంగా లేదు, ఏం సంపాదించినా డబ్బు స్థిరంగా ఉండడం లేదనే వారు చేసుకోవడం వల్ల డబ్బు స్థిరంగా ఉంటుంది. ఇంకా మీ ఒంటిలో కానీ ఇంటిలో కానీ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అది బయటికి వెళ్ళిపోతుంది. అలానే కొంతమంది అంటారు, మా ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయండి, ఇంకా మా ఒంట్లోనూ శక్తులు ఉన్నాయని మానసికంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి చెడు శక్తులు ఒకవేళ ఉన్నా, దుష్ట శక్తులు కానీ మీ ఇంట్లో ఉన్నా కానీ మీ ఒంటి మీద ఉన్నా కానీ వాటిని బయటికి వెళ్ళగొట్టే శక్తి అనేది ఈ పదార్థానికి ఉందండి. ఈ విషయం మీద కూడా కొంతమంది కొంతమంది అడిగారు, నేను పిక్ పెడతానండి, మీరు ఒకసారి చూడొచ్చు. ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఉన్నా కానీ చేసుకోవచ్చండి. ఇంకా మీ చుట్టుపక్కల వారు ఇలాంటి సమస్యలతో ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అలానే ఇలాంటి సమస్యలు ఉన్న వారికి ఈ వీడియో చేరేలా ఒక లైక్ ఇవ్వండి. ఎన్నో సమస్యల మీద పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. ఒక సమస్య మీదనే ఎన్నో పరిహారాలు చెప్పాను. మీరు ఆ పరిహారాల నుంచి మీకు వీలైన ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక ఎలా చేయాలో చెప్తానండి ఇక్కడ, అలానే చేయండి. కొందరికి తెలియకుండానే వాళ్ళు వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టేస్తారు, అప్పులు చేసేస్తారు. ఇలా జరుగుతుందంటే మీ లోపల నకారాత్మక శక్తి ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా ప్రతి చిన్న విషయానికి మీ కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతుందంటే మీరే అర్థం చేసుకోవాలండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అన్యోన్యత పెరుగుతుంది, మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది.
ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఇంకా చెప్పాలంటే అంటే వారు చేసుకోవచ్చండి. అయితే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నా కానీ చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని. ఇక జాతి, మతము, కులము ఇలాంటిది ఏదీ లేదండి, ఎవరైనా చేయొచ్చు. కానీ మీరు విశ్వాసంతో పరిపూర్ణమైన మనసుతో పాజిటివ్గా నాకు ఫలితం వస్తుంది అని ఒక నమ్మకం పెట్టుకొని చేయండి, మంచి ఫలితం ఉంటుంది. మనలో సంకల్ప బలం సరిగ్గా లేనప్పుడు ఫలించదండి. ఒక నమ్మకంతో మనం ఏదైతే ఒకటి మొదలు పెడతామో ఖచ్చితంగా నాకు వస్తుంది అని ఒక నమ్మకంతో మొదలు పెడితే మనలో ఉన్న శక్తి, ప్రకృతిలో ఉన్న శక్తి కరెక్ట్గా ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయండి. ఆ విధంగా పరిపూర్ణమైన నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదండి పరిహారాన్ని ఎవరు చేసుకోవాలనేది. ఇక పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దామండి, ఏ విధంగా చేయాలనేది కూడా చూద్దాము. ఈ పరిహారానికి కేవలం ఇంగువ మాత్రమే కావాలండి, అలానే నీళ్లు మాత్రం కావాలి, ఇంతేనండి. చాలా ఈజీగా ఉంటుందని మీరు తక్కువ అంచనా మాత్రం వేయకండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే శుక్రవారం రోజున ఈ పరిహారాన్ని చేయడానికి మీరు స్నానం అలాంటిది ఏది కూడా చేయనవసరం లేదండి. కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారాన్ని మొదలు పెడితే సరిపోతుంది. మీరు శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు, అంటే ఆ రోజు సాయంత్రం స్నానం చేసేసారు, రాత్రి పడుకునే ముందు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని పరిహారాన్ని మొదలు పెట్టాలి. ముందుగా ఒక గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. అది స్టీల్ గ్లాస్ కానీ ప్లాస్టిక్ది కానీ ఏదైనా పర్వాలేదండి, తీసుకోండి. ఆ గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. దానిలో ఈ ఇంగు ఉంది కదండి, దీంట్లో పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ని కాస్త వేయండి. ఎక్కువ వేయనవసరం లేదండి, ఈ మాత్రం చాలు, నేను చూపించినంత చాలండి. ఇక్కడ ఈ పరిహారానికి కేవలం పౌడర్ని మాత్రమే వాడాలండి. గట్టిగా ఉంటుంది కదండి, గడ్డగా ఉండే ఇంగు ఉంటుంది కదా, దాన్ని వాడకూడదు, పౌడర్నే వాడాలి. అలా గ్లాసులో మీరు కాస్తంత పౌడర్ వేసిన తర్వాత ఈ గ్లాసుని ఈ విధంగా పట్టుకోండి. పట్టుకొని మీ తల చుట్టూతా ఒక మూడు సార్లు తిప్పుకోవాలి. అది కూడా కుడి నుంచి ఎడమకి తిప్పుకోవాలి, యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి, క్లాక్ వైజ్గా కాదండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మీరు యాంటీ క్లాక్ వైజ్గా ఒక మూడు సార్లు ఎవరికి వారు మీ తల చుట్టూతా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఈ గ్లాసుని మీరు పడుకునే మంచం కింద పెట్టుకోవాలి. మంచం కింద పెట్టుకునే వీలు లేకపోతే మీకు మీ తల వైపున మీ చెయ్యి అనేది తగలకుండా కాస్త దూరంగా పెట్టుకోండి. అయితే ముందుగా చేయవలసిన పని ఒకటి ఉందండి. మీరు తిప్పిన తర్వాత మీరు పడుకునే ముందు మీ ఇష్టదైవాన్ని మీరు మనసులో తలుచుకొని పడుకోవాలి. ఇక ఆ తర్వాత ఉదయం నిద్ర లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఈ గ్లాసులో ఉన్న నీళ్ళని మీరు తీసుకువెళ్ళి మీ పెరట్లో కానీ లేదంటే ఏదైనా కుండీలో కానీ పోసేయండి. అంటే మొక్క ఉన్న కుండీలో పోసేయండి. ఈ విధంగా ఈ పరిహారాన్ని మీరు ఒక ఐదు శుక్రవారాల పాటు చేయాలి. అంటే ప్రతి శుక్రవారం శుక్రవారం చేయాలి. ఒకవేళ మీకు మధ్యలో నెలసరి వచ్చినా పర్వాలేదండి, చేసుకోవచ్చు. ఎన్ని వారాలు మీరు చేస్తున్నారు అనేది మీరు మర్చిపోకుండా కాస్త ఒక పేపర్ మీద కానీ క్యాలెండర్ మీద కానీ గుర్తు అనేది పెట్టుకొని మీరు స్టార్ట్ చేయండి. మధ్యలో ఎక్కడ గ్యాప్ అనేది రాకుండా ఐదు శుక్రవారాల పాటు చేసుకోవాలండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా మీ పైన ఏదైనా తంత్ర మంత్ర ప్రయోగాలు చేసినా వాటి ఇబ్బందులు అనేటివి మీకు ఉండవండి పరిహారం చేసుకుంటే.
కొంతమందికి భయం కూడా ఉంటుంది, ఏదో వాళ్ళు చేసేసారు అని. ఇలాంటి భావం ఉంటే కనుక అది కూడా తొలగిపోతుందండి. అలాంటి మానసిక స్థితి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా నష్టపోతారండి. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే లక్ష్మి కూడా స్థిరంగా ఉంటుంది. ఇవన్నీ చాలా ఈజీగా ఉండే పరిహారాలే, కానీ ఇక్కడ నమ్మకంతో మనం చేసుకుంటేనే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయండి. ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను అయితే పొందుతారు. అలాగే మీకు ఇంకా మీకు తెలిసిన వారికి ఇలాంటి సమస్యలు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ అండ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.